హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే మరోసారి రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే ఎవరికైతే రాలేదో వారికైతే మళ్ళీ డబ్బులు అయితే వస్తున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది ఈ రోజు మార్చి 19వ తారీఖు నుంచి విడుదల అవుతున్నాయి. కాబట్టి ముందుగా చూసుకుంటే ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే డబ్బులు అయితే వస్తుంది. అలాగే చాలా వరకు అయితే మొన్నటి వరకు ఒక ఎకరం కలిగిన వారు కూడా డబ్బులు అయితే రాలేదు. దాదాపు 7 ఎకరాలు కలిగిన వారు కూడా కొంతమంది రైతన్నలకైతే డబ్బులు అయితే రావడం అయితే లేదని చెప్పారండి. వారి కోసం వచ్చేసి మరోసారి విడుదల చేస్తున్నట్టు ఈరోజు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఈ రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాలు మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో వాళ్ళు ఏదైతే హామీలు అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా కొన్ని పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. దాంట్లో భాగంగానే మనకైతే రైతుల కోసం రైతు భరోసా చేశారు. దాంతోపాటు రైతు రుణమాఫీ కూడా చేశారండి. సో రైతు రుణమాఫీ ఎప్పుడు అయిపోయింది, కానీ రైతు భరోసా వచ్చేసి కొంతమంది రైతుల ఖాతాలో మాత్రమే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. దాదాపు 9,000 కోట్ల రూపాయలు ఉంటే దాదాపు 4,500 కోట్ల వరకు మాత్రమే మొన్నటి వరకు అయితే పూర్తి స్థాయిలో జమ చేయడం అయితే జరిగింది. ఇంకా సగం మంది రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదని చాలా అయితే అంటున్నారండి. సో ఈ రోజున మార్చి 19వ తారీఖున అంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే మరోసారి డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. ఈ రోజు నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఒక ఎకరం నుంచి 8 ఎకరాలు కలిగి ఉన్న వారి రైతులు ఎవరైతే ఉంటారో, ఎవరికైతే గతంలో డబ్బులు అయితే రాలేదో వారికైతే మరోసారి డబ్బులు అయితే విడుదల అవుతున్నాయట. అది కూడా మనకి ఏదైతే నడుస్తుంది ఇప్పుడు యాసంగి పంటకు దానికి సంబంధించిన డబ్బులు మాత్రమే ఇస్తున్నారండి. మీరు చాలామంది అడుగుతున్నారు మనకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఏమైంది ఏమైంది అని. సో ఆ డబ్బుల గురించి ఎలాంటి అప్డేట్ అయితే రాలేదండి. ప్రజెంట్గా వెళ్తుంది ఏదైతే ఉందో మనకైతే యాసంగి పంట దానికి సంబంధించిన డబ్బులు మాత్రమే మన ఖాతాలో అయితే పడబోతున్నాయండి. ఆల్రెడీ మొన్నటి వరకు చాలామందికి వచ్చింది. కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల మనకైతే ఆపిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ చేస్తుందండి. సో ఈ రోజు నుంచి మరొకసారి డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఈ రోజు మధ్యాహ్నం తర్వాత ఒకసారి మీరైతే చెక్ చేసి చూడండి, మీకైతే మన డబ్బులు అనేది వచ్చి ఉంటాయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?